ఏలూరులో చిత్రం ప్రదర్శిస్తున్న ఎస్వీఎస్ ఐమాక్స్ థియేటర్ దగ్గర వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. గుంటూరు కారు సినిమాలో కిరాయి గుండాల పాత్రలను అయిన విలన్లకు కార్లు మార్క్స్, లెనిన్ పేర్లు పెట్టడాన్ని మండిపడ్డారు. సెన్సార్ బోర్డు కూడా ఇలాంటి వాటిని ప్రోత్సహించడం తగదని వామపక్ష నాయకులు హెచ్చరిస్తున్నారు. మహోన్నతుల పేర్లను కించపరిచేలా చిత్రంలో వ్యవహరించారని, వారి పేర్లను తొలగించాలని వారు డిమాండ్ చేశారు.
విలన్లు కాదు, వాళ్ళు ప్రపంచ హీరోలు, నూతన సమాజ ఆవిష్కర్తలు అనే అంశాన్ని ప్రస్ఫుటం చేస్తూ ఈ రోజు కొత్త బస్టాండ్ సమీపంలోని ఎస్విసి కాంప్లెక్స్ వద్ద, ఈ మల్టీప్లెక్స్ థియేటర్ వద్ద మా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ థియేటర్లో గుంటూరు కారం సినిమాని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ సినిమాలో విలన్లకి, సఫారీ గ్యాంగ్కి మహోపాధ్యాయుల పేర్లు పెట్టారు. దాని పట్ల మా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఆ సినిమా ఫ్లాప్ అయిందా హిట్ అయిందా దాంతో మాకు సంబంధం లేదు. మా మహోపాధ్యాయులు ప్రపంచంలోనే పీడిత ప్రజలకి, కష్టజీవులకి ఒక సిద్ధాంతాన్ని, వాళ్ళ రాజ్యాన్ని ఏ విధంగా సాధించాలో రూపొందించారు 1848వ సంవత్సరంలోనే కార్ల్ మార్క్స్ గారు. ఆ మార్క్స్ సిద్ధాంతం వెలుగులో లెనిన్ గారు రష్యాలో 1917లోనే విప్లవాన్ని తీసుకొచ్చి భూఖండంలో మొట్టమొదటిసారిగా సోషలిస్ట్ రాజ్యాన్ని స్థాపించారు. ఆ తర్వాత చైనాలో మావో, ఆ తర్వాత తూర్పు యూరప్ దేశాలు, అనేక దేశాల్లో కూడా కమ్యూనిస్ట్ రాజ్యాలు ఏర్పడినాయి, సోషలిస్ట్ రాజ్యాలు వచ్చినాయి అంటే అది మార్క్సిజం వెలుగులో మాత్రమే. అటువంటి మహనీయుల్ని విలన్లుగా చిత్రీకరించడాన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం.
ఈరోజు సిపిఎం, సిపిఐ, ఎంఎల్ న్యూ డెమోక్రసీలు గుంటూరు కారం సినిమాలో అరాచక శక్తులు, సుపారీ గ్యాంగు, కిరాయి హంతకులకి మహనీయులు, ప్రపంచ హీరోలు, ప్రపంచం మారాలని కోరుకున్న సమసమాజం కోరుకున్నటువంటి మార్క్స్, లెనిన్ పేర్లు పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ సినిమా విషయంలో కానీ, హీరో విషయంలో కానీ, ఇతర విషయాల్లో మాకు ఎటువంటి విభేదాలు లేవు. కానీ అరాచక శక్తులకి మహనీయుల పేర్లు పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ సినిమా మాధ్యమం ద్వారా ప్రజానీకానికి మార్క్స్, లెనిన్ అనేవాళ్ళు ఒక హంతకులు లేకపోతే విలన్లు అనేటువంటి రూపంలో చిత్రీకరించడం మేము తీవ్రంగా అభ్యంతరకరం వ్యక్తం చేస్తున్నాం. తక్షణం ఈ పేర్లు తొలగించి వాళ్ళ ప్రపంచ హీరోలు మార్క్స్, లెనిన్ వాళ్ళ జీవిత విశిష్టతని ఈ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు గుర్తించి ఆ పేర్లు తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంతకు ముందే విద్యార్థి యువజన సంఘాలు పలు రూపాల్లో నిరసన వ్యక్తం చేశారు. అప్పటికైనా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఆ విషయాలు అర్థం చేసుకుని పేర్లు ఉపసంహరిస్తారని చెప్పి ఆశించాం. కానీ ఇప్పటికీ అటువంటి మార్పు లేదు కాబట్టి.